అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించును అని మనం చిన్నతనంలోని మన స్కూల్లోని పాఠాల్లో చదువుకున్నాం. ఇది ఎందుకనంటే మంచి విషయం. ఇది అశోకుడు అన్న మహారాజు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించమని చెప్పాడు. అది మంచి విషయం. ఎందుకనంటే ఆ రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటిస్తే మనకి ఏంటంటే రోడ్డు అంటే నడిచే వాళ్ళు ఆ చెట్టు కింద కొంచెంసేపు ఆగి సేద తీరుతారని, అలాగే మనం కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తాం కదా ఊపిరి ద్వారా, అలాగే ఈ చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ మనకి ఇస్తుందని. పైగా ఇంకోటి అంటే వర్షాకాలంలోని ఈ రోడ్డు ఏదైతే ఉందో అది కోతకు గురి కాకుండా కొట్టుకుపోకుండా ఉంటుంది. ఆ చెట్టు హేర్లు ఆ రోడ్డుని కాపాడుతుందని, అలాగే చాలా ఏంటంటే జంతువులకి జీవరాశులకు కూడా ఆ చెట్టు నివాసంగా ఉంటుందని చెప్పేసి మనకి చిన్నప్పటి కాంచి పాఠాల్లో చెప్పారు, మనం వింటూనే ఉన్నాం. అయితే ఏముందంటే ఈ విషయం ఇప్పుడు నేను ఎందుకు ఎత్తున్నానంటే చాలామంది ఇప్పుడు చెప్తుంటారు, మన రాజకీయ నాయకులు కానీ చాలామంది చెప్తుంటారు, మనం చెట్లు నాటాలి, మనం పచ్చగా చేయాలి, హరిహ ఏదో చెప్తుంటారు, రకరకాలుగా చెప్తుంటారు. నాకు అనిపిస్తుంటుంది ఎందుకు ఇలా చెప్తున్నారని. నేను చెప్పేది ఏంటంటే నా అభిప్రాయం చెప్తున్నాను సుమా, నేను ఎవరిని కామెంట్ చేస్తలేదు, ఎవరిని కించపరచలేదు. అసలు మనం రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించే పనే ఉంది మనకి? అసలు ఎందుకు నాటించాలి మనం? టైం వేస్ట్ కదా. అసలు మనం ఉన్న చెట్లను కొట్టకుండా ఉంటే ఎంత బాగుంటుంది. మనం కొత్తగా చెట్లు నాటించడం ఎందుకంటే ఆల్రెడీ బోలెడు చెట్లు ఉన్నాయి, ఆ చెట్లని కొట్టకుండా కాపాడితే చాలు. మనం మన పని కట్టుకొని ఓ బోలంత బడ్జెట్ పెట్టేసి బోలంత టైం కేటాయించేసి ఆ చెట్లు నాటేసేసి దానికి నీళ్ళు వేసేసి పెంచేయక్కర్లొద్దు. అలాంటి శాఖలు మనం ఏం చేయక్కర్లొద్దు. ఉన్న చెట్లు పెద్దోళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అన్ని చెట్లు నాటారు ఆల్రెడీ రోడ్డుకి ఇరువైపులా. ఆ చెట్లని మనం కొట్టకుండా ఉంటే చాలు. అలా కాదు, నేను చూస్తున్నాను ఒక ఏరియాలోని కరెంట్ లేని వేయడం కోసం నేను గవర్నమెంట్ని అనేస్తలేదు, చెప్తాను. నా బాధ కలిగింది. ఆ చెట్లు, ఒక చెట్టు ఎదగడానికి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు పడుతుంది. అలాంటిది ఒక వారం రోజుల్లోనే నేను చూస్తున్నాను 3-4 కిలోమీటర్లు మొత్తం కరెంట్ లైన్ వేయడానికి మొత్తం చెట్లు నరికేశారు. పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఆ చెట్లు ఎదగడానికి 25 సంవత్సరాలు, 35 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పడుతుంది అనమాట. నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఆ రోడ్డు అంటే ప్రయాణం చేసేటప్పుడు చాలా చల్లగా ఉండేది అనమాట. చాలా చల్లగా, అలా ఎండ తగిలేదు కదా బండి మీద వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఓపెన్గా ఎండ తగిలేస్తుంది అనమాట. అప్పుడు అనిపించింది నాకు, ఇలా చాలామంది అంటుంటారు కదా, పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు అందరూ ఉంటారు మహానుభావులు, ఏమని రోడ్డుకి 20 రూపాయలు చెట్లు నాటించాలని. నాటించక్కర్లేదు సార్, మీరు చెప్పాల్సింది ఏంటంటే ఉన్న చెట్లు కొట్టకుండా ఉండండి రా బాబు, మీకు పుణ్యం ఉంటుంది, ఉన్న చెట్లు కొట్టకుండా ఉండండి అని చెప్పండి. అది 10 మందికి మేలు జరుగుతుంది అనమాట అండి. ఈ వీడియో ఇంతేనమాట. నేను ఎవరిని కించపరచలేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు. నాకు బాధ కలిగింది అనమాట. బాధ కలిగింది కాబట్టి నా అభిప్రాయం చెప్తున్నాను. మీ అభిప్రాయం ఏంటంటే నాకు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.